హాయ్ హలో అండి ఆల్ ఫ్రెండ్స్ ఆల్ ఫ్యామిలీస్ అందరికీ కూడా wish happy new year. Hello, ఈరోజైతే మా హౌస్ దగ్గర చూసారా అండి, మా హౌస్లో ముగ్గు అన్నది ఎలా ఉన్నది ఏంటి అన్నది కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా నచ్చింది, చాలా బాగుంది. ఎలా ఉంది ఏంటి అన్నది చెప్పండి. ఓకే, అందరికీ విష్ హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. చూడండి ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి, కామెంట్లో పెట్టండి ప్లీజ్. చూసారా అండి, చాలా బాగుంది ముగ్గు అన్నది. హలో, చూసారా అండి, క్లియర్గా క్లారిటీగా కనబడుతుంది. కాకపోతే కొంచెం లైటింగ్ తక్కువగా ఉంది, అందువల్ల ఇలా ఉంది. ఓకే, చూడండి మా ముగ్గు అన్నది ఎలా ఉంది ఏంటి అన్నది కామెంట్ బాక్స్లో పెట్టండి. నాకైతే చాలా బాగుంది, నచ్చింది కూడా. ఈరోజు వీడియో తీయడానికైతే నాకు మార్నింగ్ నుంచి కుదరలేదు, అందుకని తీయలేదు ఈరోజు. అందుకే ఇదిగో న్యూ ఇయర్ స్పెషల్గా ఈ ముగ్గుతో మీకు ముందుకొద్దామని చెప్పేసి వీడియో పెట్టాను ఫ్రెండ్స్. ఓకే,
Thank you.
చూడండి, ఇదిగోండి మా మళ్ళీ కూడా చెప్తుంది విషెస్ అన్నది. Wish happy new year all family members అందరికీ కూడా, నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా very very thank you so much, thank you. చూసారా అండి, మా ఇంటి ముందు ముగ్గు అన్నది చాలా కలర్ఫుల్గా, చాలా కలర్ కలర్గా ముగ్గు అన్నది కూడా ఎక్సలెంట్గా ఉంది. చూసారండి బోర్డర్స్ అన్నది.
Hello friends, full enjoy చేస్తున్నట్టున్నారు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్. ఓకే, నేనైతే కనుక మా ఇంటి ముందు ఈ రంగులు చక్కగా దిద్దుకొని చక్కగా ముగ్గులు వేసుకొని నేనైతే కూడా ఫుల్ ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. ఆ వీడియో మార్నింగ్ నుంచి పెట్టడానికి కుదరక నాకు ఇప్పుడు పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారుగా ఫ్రెండ్స్ ఎలా ఉంది ఏంటి. మీకైతే కనుక ముగ్గు నచ్చితే కనుక లైక్ చేయండి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ పీకాక్ ముగ్గు వచ్చేసరికి చాలా yellow, dark blue colour and dark green, మధ్యలో డాట్స్ ప్యారెట్ గ్రీన్ ఇలాగా చక్కగా పెట్టి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ముగ్గు అన్నది. చూసారుగా ఫ్రెండ్స్, ఈరోజైతే న్యూ ఇయర్ స్పెషల్గా మా ఇంటి ముందు వేసుకున్న ముగ్గుని మీకు షేర్ చేస్తున్నాను. అలాగే మీ అందరికీ కూడా wish you happy happy new year family members అందరికీ కూడా పేరు పేరున. చూసారుగా ఫ్రెండ్స్, చూసారుగా ఫ్రెండ్స్ ముగ్గు అన్నది. ఈ ముగ్గు మీతో షేర్ చేయాలని చెప్పి ఈరోజు నేను వీడియో పెట్టాను. నెక్స్ట్ ఏంటంటే విషెస్ చెప్దాము మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున నా తరఫున, నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి, సపోర్ట్ చేయబోయే వారికి అందరికీ కూడా thank you so much, thank you. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ముగ్గు అన్నది చక్కగా పద్మం వచ్చి ఒక్కొక్క ముగ్గు ఎంతో ఎక్సలెంట్గా ఉంది కదా. చూసారుగా ఫ్రెండ్స్, చాలా బాగుంది. బార్డర్ మొత్తం కూడా చక్కగా వచ్చింది. చూసారుగా ఫ్రెండ్స్, నాకైతే చాలా నచ్చింది. మీకు ఎలా ఉంది అన్నది కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, ఓకే, కొత్త సంవత్సరం అందరూ కూడా కష్టాలు ఎన్ని పడ్డా కూడా అన్నీ పోయి హ్యాపీగా ఉండాలని, లైఫ్ లాంగ్ చక్కగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చక్కగా ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు వర్ధిల్లాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసరికి మా పక్క వరండాలో వేసిన ముగ్గు ఇది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఎలా ఉంది ఏంటి అన్నది కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే కనుక చూస్తున్నారు కదండి, ఈరోజైతే కనుక మా ఇంటి ముందు వేసిన ఈ ముగ్గులు, బ్యూటిఫుల్ అయిన ముగ్గులు చాలా చాలా బాగున్నాయి. ఓకే అండి, wish you happy new year అందరికీ కూడా. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి కూడా, నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి thank you so much. అందరికీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా, ఇకపై చూస్తున్న వాళ్ళకి అందరికీ కూడా wish you happy new year, wish you happy new year అందరికీ. ఓకే అండి.
ఒకసారి ఒక సంవత్సరం ఏడు జాత ఏం చేసేయాలి, అప్పుడు సరిపోతుంది.